ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప బహుమతియే తన ఏకైక కుమారుడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్యం జీవము పొందుటకు ఇట్లు చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమతియే తన ఏకైక కుమారుడు. అయితే దేవుడిచ్చినటువంటి ఈ ఏకైక కుమారుడు, ఈ యొక్క గొప్ప బహుమతి అయినటువంటి ఏకైక కుమారుడు అయినటువంటి యేసు ప్రభువు మనకిచ్చినటువంటి గొప్ప బహుమతి ఏమిటంటే తన తల్లి. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనములు మనం చూస్తూ ఉన్నాం. సిలువ క్రింద నిలిచి ఉన్న తల్లిని కానీ తాను ప్రేమించిన శిష్యుని చూసుకొని ఆ దేవాది దేవుడు ఆ తల్లిని యోహాను చేతికి అప్పు చెప్పారు. వాక్యములో ఇలా రాసి ఉన్నది, ఆ గడియ నుండి శిష్యుడు ఆ తల్లిని తన సొంత ఇంటికి తీసుకెళ్లారని. ప్రియ సహోదరి సహోదరులారా, చరిత్రములో ఎక్కడ కూడా చూడం మరియ తల్లి మరణించేది. ఎందుకంటే మరణము లేని తల్లియే మన పరలోక తల్లి. ఆమెని ఆరాధించే వారు కారు కథోలికా బిడ్డలం. పరలోక తల్లి యొక్క మధ్యవర్తం అడిగి వేడుతూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళే వారసులమే కథోలికా బిడ్డలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన తల్లిని గౌరవించినట్లుగా ఆ పరలోక తల్లికి తగిన గౌరవం ఇచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. చూడండి, మన జీవితంలో ఏదైనా అత్యవసరం అయినప్పుడు మన కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి దగ్గరికి కాదు మనం వెళ్ళేది. ఎందుకంటే చాలా 90% మంది వెళ్ళేది తల్లి దగ్గరికి. తండ్రి ఇవ్వరని చెప్పే కార్యము కూడా తల్లికి చెప్తే ఈ భూమిలో జన్మించిన మానవులైనటువంటి తల్లి ఏం చేస్తారు? తన కొడుకుకి కానీ కూతురికి కానీ అవసరమయ్యే దానికన్నా ఎక్కువ తండ్రి చేతి నుంచి తీసుకొని వారికిస్తారు. చూడండి, మానవులైనటువంటి యొక్క తల్లి చేసే కార్యము. అయితే నీకోసం పరలోకములో ఉన్నటువంటి తల్లి దగ్గరికి మీరు వెళ్ళి అడిగిన కార్యాలు తప్పకుండా మన తండ్రి అయిన దేవుని దగ్గర అడిగి మనకు కావలసే దానికన్నా ఎక్కువ ఇచ్చి దీవించే ఒక తల్లి ఆ పరలోకములో ఉన్నారని మాట. తల్లికి తెలిసేది ఒక్కటే, వారి యొక్క బిడ్డల్ని ప్రేమించడం. కాబట్టి అంతగా మనల్ని ప్రేమించే ఒక తల్లి ఆ పరలోక రాజ్యంలో ఉన్నారని మాట. ఆ తల్లిని గౌరవించే బిడ్డలుగా, తల్లి యొక్క మధ్యవర్తం అడిగిన వారుగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవాది దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.